అండి, welcome back to అమ్మ ఇంటి వంట. బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఈ ఉప్మా వద్దు అన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇదిగోండి, కప్పు రవ్వ తీసుకున్నాను. ఈ కప్పు రవ్వ ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి అలా ఫైవ్ మినిట్స్. చూడండి, ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం మళ్ళీ ఇంకో స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోని పోపులు వేసుకోవాలండి. ముందుగాని కొంచెం శన మినపప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. తర్వాత ఆవాలు వేసుకోవాలండి. వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి జీడిపప్పుతోటి. ఇలా జీడిపప్పు పల్లీలు వేసుకొని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇంకా క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే క్యారెట్ స్కిప్ చేయొచ్చండి. చూడండి, ఇవి బాగా వేగినట్టు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులోని మూడున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. మనం ముందుగా ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పులు వాటర్ వేసుకోవాలండి. మీరు పలచగా తినేలా ఉంటే నాలుగు కప్పుల వరకు వేసుకోవచ్చండి. నేనైతే మూడున్నర కప్పులు వేస్తున్నానండి.
హాస్పిటల్ తయారు చేసింది. ప్లస్ ఆ హాస్పిటల్ ఇతర టీ పౌడర్తో పోల్చుకుంటే తక్కువ క్వాంటిటీ యూజ్ చేసినా కూడా
ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకొని వెంటనే మనం రవ్వ వేసుకుని కలుపుకోవాలండి.
ఇలా రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా రవ్వ వేసినప్పుడు ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుందండి. అంతేనండి, బొంబాయి రవ్వ అయిపోయినట్టేనండి ఉప్మా. బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయినట్లే అండి. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకోవడానండి, స్టవ్ ఆఫ్ చేసి. అంతేనండి, బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అండి. ఇలా చేసి పెడితే ఇష్టం లేనివాడు కూడా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.